ఎలాంటి ఫలాలు అనంటే మొట్టమొదటిది మొట్టమొదటిది మారు మనసుకు తగిన ఫలాలు ఫలించేవారు మొదటిగా ఎలా ఉంటారు అంటే వారు వింటారు. వినే కళను వారు ఆ సాధన చేస్తారు. మారు మనసుకు తగిన ఫలాలు ఫలించే సంఘం దేవుని మాటలు వినే సంఘంగా ఉంటుంది. వినడం చాలా ప్రాథమికమైన విషయం. నువ్వు వినకపోయినట్లయితే బహుశా నీవు తీర్మానాలు చేసుకునే అవకాశము లేదు. వినాలి. ప్రియులారా, నేను అపోస్తుడైన PAUL ను అడిగాను, పౌలా, నువ్వు తిమోతికి ఉత్తరం రాస్తావు, తీతుకు ఉత్తరం రాస్తావు, ఫిలేమోనుకు రాస్తావు, సంఘానికి రాస్తావు, అసలు నీకు వినే స్వభావం ఉందా? నువ్వెక్కడ విన్నావు, ఎవరి దగ్గర విన్నావు అని నేను అడిగితే అపోస్తుడైన PAUL ఎంత చక్కగా ఆయన చెప్పాడు. బాబు, నీ దగ్గర బైబిల్ ఉందా అని అడిగాడు. ఉందయ్యా అని అన్నాను. ఉంటే ఒకటి కొరింథీ రెండవ అధ్యాయము పదమూడు నుంచి పద్నాలుగు తీయు అన్నాడు. ఒకటి కొరింథీ రెండవ అధ్యాయము పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు అలా చూడండి మీరంతే. నేను చదువుతున్న మాటలు ఉన్నవో లేదో గమనించండి. పదమూడవ వచనంలో ఆత్మ సంబంధమైన సంగతులను, ఆత్మ అక్కడ బోల్డ్ లెటర్లో ఉందన్నమాట, అనగా పరిశుద్ధాత్మ సంఘం సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో, అనగా మానవ ఆత్మ, మానవ విశ్వాస ఆత్మ తో కూడిన సంగతులతో సరిచూచుచు పరిశుద్ధ ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి ఏమేమి బోధించుచున్నాము. సింపుల్ గా అపోస్తలుడైన PAUL ఏమంటున్నాడంటే, నేను చేస్తున్న బోధ నాది కాదు, నేను రాస్తున్న ఉత్తరాలు నావి కాదు, నేను పరిశుద్ధ ఆత్మ నుండి నేర్చుకొని నేను బోధిస్తున్నాను, మీకు రాస్తున్నాను, ఉపదేశిస్తున్నాను అని అన్నాడు. నేను ఆలోచన చేశాను. మొత్తం ఈ గ్రంథాలలో, ముఖ్యంగా నూతన నిబంధనలో ప్రత్యేకించి చదువు అవసరం లేకుండానే ఇదివరకే పాండిత్యము కలిగిన వాడై, ధర్మశాస్త్రమును ఔపోసన పట్టిన వాడై, నాటి కాలపు గమలీయేలు అనే ఒక పండితుని దగ్గర శుశ్రూష చేసిన వాడై, నిలబడి మైకు పట్టుకొని అనర్గళంగా మాట్లాడగలిగిన అపోస్తుడైన PAUL కూడా నేర్చుకోవాలా?
నేర్చుకున్నాను అంటున్నాడు, నేర్చుకున్నాను అంటున్నాడు. పరిశుద్ధ ఆత్మ నుండి మనము నేర్చుకోవాలి. కాబట్టి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించేవాళ్ళు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడేవాళ్ళు, ఆయన సన్నిధిలో తమ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు సాధన చేయాల్సిన మొట్టమొదటి లక్షణము విను. చాలా సందర్భాలలో వినము, వినం, వినే లక్షణం మనకు ఉండదు. నా వయసు ఎంత, నీ వయసు ఎంత నేను వినడానికి? నేను రక్షించబడే నీళ్ళయింది, నువ్వు రక్షించబడే నీళ్ళయింది వినడానికి. సంఘములో నేను వెలగబెట్టిన పదవులన్నీ, నువ్వు వెలగబెట్టిన పదవులన్నీ నేను వినడానికి. అసలు నా బ్యాక్గ్రౌండ్ తెలుసా? అసలు ఏమనుకుంటున్నావు? ప్రియులారా, దీనిని మెడవంగని తనం అని అంటారు. ఇది పొగరుబోతుతనం అని అంటారు. ఇది అతిశయం అంటారు, అహంకారం అని అంటారు. ఈ లక్షణమే దేవునికి నచ్చదు, అస్సలు నచ్చదు. ఏమండి అడుగుతున్నాను, మీరు పెద్దవాళ్ళు, మీకు కొడుకులు కూతురు ఉన్నారు. వినని కొడుకు, వినని కూతురు నీకెంత తలనొప్పి పుట్టిస్తాడు. ఇప్పుడు కూడా అంతే, ప్రభు కూడా అంతే. సంఘమా, మన యొక్క ప్రవర్తన బాగుండడానికి మనము అంతరిక్షంలో కాలు పెట్టాల్సిన అవసరం లేదు. నేల మీద ఉండి దేవుని మాటలు విను. వినవే. వినుట అన్నది మనము సాధన చేసుకోవాలి. చాలా కాలం క్రితం ప్రియులారా, ఆమె ఇరవై నాలుగో తారీఖు మే నెల పద్దెనిమిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో పుట్టింది. ఇరవై రెండవ తారీఖు జనవరి పంతొమ్మిది వేల ఒకటిలో మరణించింది. ఆమె చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఆ రాజకోటలో ఆమెకు ఇద్దరు టీచర్లు పాఠం చెప్తున్నారు. ఆమె వినదు. అమ్మా వినమ్మా. ఆ పిల్ల ఏ ఎందుకు వినాలి అన్నది పెంకిగా. ఆమె రాకుమార్తె, రేపు కాబోయే రాణి, కొట్టకూడదు, తిట్టకూడదు, గిల్లకూడదు, కళ్ళెర్ర చేయకూడదు, పాఠం రావాలి. వినదే. వాళ్ళు చాలా నిరుత్సాహపడిపోయారు, డీలా పడిపోయామా వినమ్మా. ఎందుకు వినాలి అని అంటే, ఆ మంచి ప్రశ్న. ఎందుకు వినాలి అని అంటే, నువ్వు పెద్ద అయినప్పుడు రవి అస్తమించని ఈ విశాల బ్రిటిష్ సామ్రాజ్యానికి మకుటము కలిగిన మోనార్కు అవుతావు, మా రాణి అవుతావు, వినమ్మా.
అంటే ఏంటి అన్నది పింకీగా. అంటే ఏంటంటేనమ్మా, ఈ అనేక దేశాల ఏక విశాల బ్రిటిష్ సామ్రాజ్యంలో ప్రతి దేశానికి నీకు నచ్చిన వాడిని సింహాసనం మీద కూర్చోబెడతావు, నచ్చకపోతే నువ్వు తీసేస్తావు. వాళ్ళు నీ మీదకు వచ్చి ఇలా వంగి వంగి ప్రణామాలు దండాలు పెడతారు. ప్రతి దేశంలో ఉన్న సమస్యలకు వారికి సూచన, దిశానిర్దేశం, జ్ఞానం నువ్వు చెబుతావు. అంత పెద్దదాన్ని అవుతావమ్మా. అమ్మాయి ఆలోచన పడింది, ఏం జవాబు చెప్పుద్దో అని ఇద్దరు చూస్తున్నారు. అయితే వింటాను అన్నది, అయితే వింటాను అన్నది. ఇక మిగిలినది ఒక చరిత్ర, మిగిలినది ఒక చరిత్ర. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అరవై మూడు సంవత్సరాల ఏడు నెలలు పాలించింది ఆమె, క్వీన్ విక్టోరియా. క్వీన్ విక్టోరియా. పిల్లరా, ఆమెకు వలె అంత సుదీర్ఘ పాలన చేసిన వారు ఆమెకు ముందు లేరు. ఆమె తరువాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున మరణించిన ఎలిజబెత్ రెండు అనే రాణి మాత్రమే డెబ్బై ఏళ్ళు పాలించింది. ఇవి కూడా ఒక మంచి జ్ఞానం కలిగిన రాణిగా తెచ్చుకుంది. పిల్లరా, వినాలి, వినాలి. ప్రభు చెబుతున్నది ఏంటంటే విను, వింటే ఏమవుతావు? ఆమె రాణి అయిందండి, నేను వింటే ఏమవుతాను? పిల్లరా, ఆసక్తిగా ఉందా? నేను ఇదే ప్రశ్న అడిగాను, ప్రభు విను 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 అంటావు, వింటే నేనేమవుతాను అని అంటే ఆయన అన్నాడు, నువ్వు నాతో సహవారసుడు అవుతావు, నా జత పని వాడవు అవుతావు, నా స్నేహితుడవు స్నేహితురాలు అవుతావు. ఇవన్నీ ప్రభు చెప్పిన మాటలు రెఫరెన్స్తో సహా ఉన్నాయి. నీవు దేవదూతలకు తీర్పు తీరుస్తావు, నీవు సంఘములో ప్రధానమైన ఒక అవయవంగా ఉంటావు. ఎందుకు? సంఘం అంటే నా శరీరం, సంఘం అనబడిన ఈ నా శరీరంలో నువ్వు ఒక అవయవంగా ఉంటావు. ప్రియులారా, Queen Victoria, Queen Elizabeth two, ఈ ఇరువురికి దక్కిన స్థాయి కంటే విను సంఘానికి, విను క్రైస్తవ కుటుంబానికి, విను విశ్వాసివైన నీకు నాకు కలగబోయే ఆధిక్యత చాలా గొప్పది, చాలా గొప్పది. ప్రియులారా, అందుకే మనము వినుట నేర్చుకుందాం. దేవుడు ఎవరితోనైనా మాట్లాడగలడు, పుట్టోడితో మాట్లాడగలడు, వాడితో మాట్లాడుతూ వాడికి చెప్పు అని అనగలడు.
చేయగలడు ఆయన. ఆయన గాడిద ద్వారా మాట్లాడగలడు, ఆయన సృష్టి ద్వారా మాట్లాడగలడు. ఒరే సమూయేలు బాబు అంటే మూడు సార్లు పోయి ఎవరు పిలుస్తున్నారో కూడా అర్థం కాకుండా చేతులు కట్టుకుని ఉన్నాడు. చివరికి చిత్తం నీ దాసుడు ఆలకిస్తున్నాడు, చెప్పండి సార్. ఏం చెప్తున్నాడో వాడికి తెలియదు, ఇలా చెప్పమంటే చెప్తున్నాడు. అయినా ప్రభు మాట్లాడాడు. ఆ సీన్ చదువుతుంటే అర్థం కాదు, వణుకు పుడుతూ ఉంటుంది. గొప్ప దేవుడు పుట్టోడితో నేను వినడానికి రెడీ ప్రభువా అని అనడం మొదలు పెట్టగానే గొప్ప వాళ్లకు సహా అంతుబట్టని విషయాలు మాట్లాడేస్తాను. నేను కనుక అంటే ప్రభువా నువ్వు గొప్పోడివి, చాలా పెద్దోడు, వాడు గుడ్డోడు, ఈ మాటలు వాడికి అర్థమవుతాయా? అర్థమవుతాయి. ఎందుకంటే ఆ గదిలో పెద్దోడు ఉన్నాడు, వాడు వినడు, వాడు వినే స్థితిలో లేడు. వాడితోనే మాట్లాడదామని అనుకున్నాను. సీనియర్ యాజకుడు, తల పడిపోయింది, వినడే. వీడు వింటున్నాడు, మాట్లాడేస్తాడు. వాడికి అర్థమైతే నాకేంటి, అర్థం కాకపోతే నాకేంటి, I will use this boy. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీడు వెళ్ళి ఆ ఏలీకి చెబుతూ ఉంటున్న సంఘటన చూస్తుంటే వణుకు పుడుతూ ఉంటుంది. సో దేర్ఫోర్ దేవుడు ఎవరి కోసం ఆయన వెతుకుతున్నాడు అంటే నీ వయస్సు కోసం, నీ జెండర్ కోసం, నీ కులం కోసం, నీ బ్యాక్గ్రౌండ్ కోసం కాదు, విను చెవులు గల వారి కోసం ఆయన చేస్తున్నాడు. విందాం, విని ఆ చొప్పున మనం చేద్దాం. ఇది మొదటి లక్షణము అయి ఉంది. ప్రియులారా, రెండవది రెండవది జీవము కలిగిన దేవుని సంఘములో మన ప్రవర్తన బాగా చూసుకోవాలి అని అంటే మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తున్న వానివిగా దానివిగా నిన్ను నీవు పరిగణలోనికి తెచ్చుకోవాలని అంటే దేవుని మాటలు వినాలి, ఆ చొప్పున చెయ్యాలి. ఇది మొదటిది. చాలాసార్లు వింటే సరిపోతుందని అనుకుంటాం, కాదండి. ప్రభు ఆయన మంచి భాషావేత్త, ఆయన మంచి బోధకుడు, మాస్టర్ టీచర్, మాస్టర్ ప్రీచర్. ఆయన ఎక్స్ట్రాగా పదాలు వాడడు, అలాగే వాడవలసిన పదాలు వాడకుండా ఉండడు. ఇలా అన్నాడు, కాగా ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు బండ మీద తన ఇంటిని కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. ప్రభువా, నువ్వు ఎక్స్ట్రాగా మాటలు వాడేస్తున్నావు, విని అంటే చాలా, నువ్వు ఊరుకు, నీకు అర్థం కాదు, నువ్వు అలాంటి. వినేవాడు ఎక్కువ మన సంఘంలో. మన సంఘం ఏంటి, అనేక సంఘాలలో బోధిస్తున్న కాపరితో సహా పెద్దలతో సహా అందరూ వినువాళ్ళమే.
అందుకే వినిన వాడి ఇల్లు అక్కడ నిలబడినట్లు చెప్పలేదు, వినని వాడి ఇల్లు కూలిపోయినట్టు కాదు అర్థం. విని ఆ చొప్పున చెయ్యు వారి ఇల్లు నిలుస్తుంది, విని ఆ చొప్పున చెయ్యని వారి ఇల్లు కూలుతుంది. కాబట్టి వినుట ఇద్దరు చేశారు, కానీ ఆ చొప్పున చేయుట ఒకడే చేశాడు, ఆ చొప్పున చేయని వాడు మరొకడున్నాడు. చేసిన వాడి బుద్ధిమంతుడు అన్నాడు, చేయని వాడి బుద్ధిహీనుడు అన్నాడు. చేసిన వాడి ఇల్లు నిలబడింది, చేయని వాడి ఇల్లు కూలింది. So what is the crux of our uh, listening? It is not just listening, but obeying. ఎందుకంటే ఇందాక మనం చేసుకున్నాం, భక్తిలో దేవుని పట్ల ఆ గౌరవ ప్రపత్తులు మాత్రమే కాదు, విధేయత కూడా ఉంటుంది. వినాలి, ఆ చొప్పున మనము నేర్చుకోవాలి. మొదటి విషయం. రెండవది రెండవది మారు మనసుకు తగిన ఫలాలు ఫలించువారు. రెండవది వారి రక్షణను వారు కాపాడుకుంటారు, రక్షింపబడి ఉంటారు. పడాలి అని మాటలు మాట్లాడాలి. ఎందుకంటే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి అంటే అర్థమేంటమ్మా? నువ్వు మారు మనసు పొందావు, కానీ తగిన ఫలాలే ఫలించడంలే. నువ్వు గుడికెళ్తున్నావు, నీ ప్రవర్తనే సరిగా లేదు. నువ్వు గుడికెళ్తున్నావు, సిద్ధపడవు. కాబట్టి ఇక్కడ రక్షించబడిన వాళ్ళమే ఉన్నాము మనము, కానీ రక్షణకు తగిన ఫలములు ఫలించడం లేదు. రక్షణకు తగిన ఫలాలు ఫలించడం లేదంటే అసలు నేను రక్షించబడ్డానా లేదా అన్న విషయం నాకు తెలుసా? తెలుసా? రక్షణ అంటే ఏంటి? అది నాకుందా? మారు మనసు అంటే ఏంటి? అది నాకుందా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు చూడండి, ఒకటి తిమోతి రెండవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి అంతే. రెండవ అధ్యాయము ఒకటి తిమోతి నాలుగవ వచనం, అయినను మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానమును కలిగి ఉండవలెనని నిశ్చయించుచున్నాడు. మనుషులందరికీ రక్షణ అవసరం. తర్వాత వచనం రెండు తిమోతి రెండవ అధ్యాయము పదియవ వచనం, రెండు తిమోతి రెండు పది, అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసు నందలి రక్షణ పొందవలెనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. ఒకటి తిమోతి నాలుగు పది, మనుషులకందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడును అయిన జీవము గల దేవుడు అన్న మాటలు మనం చూస్తున్నాం. ప్రియులారా, రెండు విషయాలు. మనుషులందరూ రక్షించబడాలి. ఈ ప్రపంచంలో ఉన్న రమారమి ఏడు వందల నలభై కోట్ల ప్రజలు రక్షించబడాలి. ఇండియాలో ఉన్న రమారమి నూట నలభై ఐదు కోట్ల ప్రజలు రక్షించబడాలి. ఇది మారు మనస్సు కొరకు ఆహ్వానంతో కూడిన రక్షణ. మారు మనసు పొందండి, రండి. మరి విశ్వాసులకు రక్షణ అంటే ఏంటి? ఇప్పుడు చెప్పిన మాట ప్రకారంగా అంటే రక్షించబడిన నీవు నీ రక్షణను కాపాడుకోవాలి. వెనకటికి ఇప్పుడుందో లేదో తెలియదు, లారీలు వెళుతూ ఉంటాయి. నేను రోడ్డు పక్క నుంచి ఒక దానికోసం చూస్తుండేవాడిని. అదేంటంటే ఆ లారీ యొక్క బ్యాటరీ పెట్టి, ఆ బ్యాటరీ పెట్టి మీద ఈ మాట కోసం వెతికేవాడిని, ప్రతిరోజు నన్ను గమనించుము అని. ప్రతిరోజు నన్ను గమనించు. అర్థం అవ్వలే నాకు చాలా కాలం. ప్రతిరోజు ఈ పెట్టిని గమనించాలి. అడిగితే తెలిసింది ఏంటంటే, బాబు ఎంత పెద్ద లావంటూ ఈ లారీ ఈ పెట్టెలో ఉన్న బ్యాటరీ ద్వారా ఇగ్నైట్ అయ్యి అది కదులుతుంది. ఈ బ్యాటరీ కనుక డౌన్ అయితే లారీ స్టార్ట్ అవ్వదు, వెళ్ళదు. అందుకే ప్రతిరోజు బ్యాటరీని గమనించుము. అలాగంటే అర్థమయ్యేటట్టు లేదురండి. ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్ ఛార్జింగ్ గమనించుము. ఇది అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకు? మొబైల్ ఛార్జింగ్ లో లేకపోతే ఇక కమ్యూనికేషన్ ఉండదు. అలాగే మన రక్షణను కూడా అనునిత్యము చెక్ చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. నిజం, నీవు నిన్న అనగా వెనకటికి నీ పాపములను ఒప్పుకొనుట ద్వారా, వాటి విషయమై పశ్చాత్తాపపడడం ద్వారా, వాటి కోసం నీ స్థానంలో ప్రభువు శిలువపై బలి అయ్యాడని విశ్వసించడం ద్వారా, నా పాపములు క్షమించు తండ్రి అని అడుగుట ద్వారా, ఆయన మాట చొప్పున వాటిని క్షమించిన కారణంగా నిన్ను నూతన సృష్టిగా చేసి నా కొడుకువు నా కూతురువు అన్నాడు నిన్ను. అది నిన్న జరిగిన రక్షణ. అయితే ఇవాళ కూడా నేను రక్షింపబడుతూ ఉండాలి. నిన్న నా పాపపు శిక్ష నుండి రక్షించబడ్డాను, నేడు పాపపు ప్రభావము నుండి రక్షించబడుతూ ఉండాలి. రేపు పాపమే లేని, పాపపు ఉనికే లేని లోకం కోసం రక్షింపబడబోతూ ఉన్నాను. రక్షణ మూడు కాలములకు సంబంధించినది. నిన్న రక్షించబడ్డాను, నేడు రక్షించబడుతూ ఉన్నాను, ఉండాలి, రేపు రక్షింపబడబోతూ ఉన్నాను. అందుకే భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకోండి అని అపోస్తలుడైన PAUL చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఈ రక్షణను మన సంఘం మనమందరం కూడా కొనసాగించుకోవాలి. రక్షణ విషయంలో అలక్ష్యము, నిర్లక్ష్యము తగదు.
ఎలా అని కనుక అంటే నాకు జ్ఞాపకానికి వస్తున్న ఆ పోలికలు. దేవుడైన యెహోవా మొక్కల్ని చేయాలని అనుకున్నాడు, మొక్కలు కలుగును గాక అంటే మొక్కలు కలిగాయి. అవునా? దేవుడైన యెహోవా చేపల్ని చేయాలనుకున్నాడు, చేపలు కలుగును గాక అంటే చేపలు కలిగాయి. అవునా? ఓపెన్ అవును. నా బైబిల్ అలా చెప్పాలి. నా బైబిల్ చెప్తుంది ఏంటంటే, దేవుడైన యెహోవా మొక్కల్ని చేయాలని అనుకుని నేలకు ఆజ్ఞాపించాడు. ఏమని? ఓ నేల, నీవు నీలో ఉండి పైకి ఎదిగి ఫలించే మొక్కల్ని నువ్వు పుట్టించు. నేను కనుక అక్కడుండి ప్రభువా అన్ని కలుగునుగాక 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 అంటే కలిగాయే, మొక్కలు కలగవా? ఈ మతలబేంటి ప్రభువా? నువ్వు ఆకు. అన్ని కలుగునుగాక కలుగునుగాక అని అంటే కలిగాయే. ఈ చేపలు పుట్టించమని నీళ్ళకెందుకు చెప్పావు? ఈ మొక్కలు పుట్టించమని నేలకెందుకు చెప్పావు అంటే దేవుడు అంటాడు, ఈ మొక్క అది పచ్చగా ఉంటూ ఫలిస్తూ ఉండాలి అంటే అది నేలలో దిగి ఉండాలి. ఈ చేపలు అవి సజీవంగా ఉంటూ పిల్లలు పెడుతూ గుడ్లు పెడుతూ ఉండాలంటే అది నీళ్ళల్లోనే ఉండాలి. అర్థం కాలేదు ప్రభు అంటే ఆయన అన్నాడు, నీళ్లల్లో లేని చేప చస్తుంది, నేలలో లేని మొక్క ఎండి చస్తుంది. అంటే ఏంటి ప్రభు అని అంటే, మన వాళ్ళు మన ఏఈఎల్సి ఎంత అద్భుతమైన అంశముతో యూత్ కన్వెన్షన్ పెట్టారో తెలుసా? గుర్తింపు, your identity. మొక్క యొక్క ఐడెంటిటీ మొక్క కాదు, మొక్క యొక్క ఐడెంటిటీ నేల. నేల లేకపోతే మొక్క లేదు. చేప యొక్క ఐడెంటిటీ చేప కాదు, నీళ్లు. నీళ్లు లేకపోతే చేప లేదు. చేప ఉంది అని అంటే చేప గుర్తింపు నీళ్లు అయి ఉండాలి. మొక్క ఉంది అంటే మొక్క గుర్తింపు నేల అయి ఉండాలి. మొక్క నేలలో ఉండకపోతే నేలకు వచ్చిన నష్టం లేదు. చేప నీళ్ళలో ఉండకపోతే నీళ్ళకు వచ్చిన నష్టం లేదు. చేప చస్తుంది, మొక్క ఎండి చస్తుంది. It is అది మొక్క బ్రతకాలి అంటే మొక్క నేల గుర్తింపు కలిగి ఉండాలి. చేప బ్రతకాలి అంటే చేప నీళ్ళ గుర్తింపు కలిగి ఉండాలి. మానవుడు దేవుడు ఎలా చేశాడా అని ఆలోచన చేస్తే మీకు తెలుసు. ఇవన్నీ ఆది కాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో, ఇరవై వచనంలో, ఇరవై ఆరో వచనంలో విషయాలు మాట్లాడుతున్నాను. దేవుడైన యెహోవా నేలమట్టిని చేసి బొమ్మను చేసి ఆ ఆ బొమ్మ ఆ నాసికా రంధ్రాలలో తన జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కాబట్టి మానవుడు మంటి ప్రాణి కాడు. మానవ శరీర మాత్రమే మన్ను.
ఇది ఎప్పుడు జీవానికి వచ్చింది అని అంటే దేవుని యొక్క ఆ ఆత్మ, దేవుని యొక్క ప్రాణవాయువుతో, జీవవాయువుతో ఈ కదలని మట్టి బొమ్మ గుర్తింపు పొందినప్పుడు మాత్రమే ఆదాము లేచి నిలబడ్డాడు. దేవుడు ఊదకపోతే అలాగే ఉండేదా బొమ్మ. కాబట్టి ప్రియులారా, ఈ దినాన మనకు అందమైన శరీరం ఉండొచ్చు కాక, కానీ ఇది కాదు మన గుర్తింపు. మన శరీరములలో దేవుని యొక్క జీవవాయువు ఉందా లేదా అన్నదే మన గుర్తింపు. అనగా దేవుని మైండ్ లో నుంచి మనం పుట్టాం. చేయుదును అనుకునేను మైండ్ లో నుంచి పుట్టాం. అనగా దేవునితో అతికి ఉండాలి మానవుడు. దేవునితో అతికి ఉండకపోతే దేవుని గుర్తింపును కోలిన కోల్పోయిన వాడే ఉంటాడు. దేవుని గుర్తింపును కోల్పోయి ఉంటే నీళ్లలో లేని చేపల, నేలలో లేని మొక్కలా మానవుడు ఉంటాడు. You understand? ఎంత చక్కటి పోలిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అనొచ్చు, అదేంటండి ప్రభు నమ్ముకోని వాళ్ళు చాలా మంది ఉన్నారే, వారు బ్రతికే ఉన్నారు కదా అని అంటే ఈ వాక్యం చెప్తుంది ఏమనంటే వారు జీవశవాలు అని చెప్తుంది. వారు జీవించుచున్నారు అని అనుకుంటున్నారు, వారు మృతులే. ప్రియులారా, మీరు తీయక్కర్లేదు, ఈ వచనం ఉందా లేదో ఎఫెసీయులకు రాసిన పత్రికలు గుర్తు తెచ్చుకోండి. మీరు మీ అపరాధములతోనూ పాపములతోనూ ఆ చచ్చిన వారై ఉండగా, చచ్చిపోయావు, చావబోవడం లేదు, చచ్చిపోయావు. మనుషులు చచ్చిపోవడం అది సరే, సంఘాలు కూడా చచ్చిపోతున్నాయండి. సంఘాలు, మనలాంటి సంఘాలు, నువ్వు జీవిస్తున్నావు అని అనుకుంటున్నావేమో, ఓ సంఘమా, నువ్వు చచ్చిపోయావు. ఎందుకు ప్రభు అలా మాట్లాడుతున్నావు? ఈ సంఘం నా ఐడెంటిటీని కోల్పోయింది. వాళ్ళు ఆదివారం ఆదివారం వస్తారు, కానీ వారు నా గుర్తింపులో లేరు, నాలో అంటు కట్టబడి లేరు. నాలో అంటు కట్టబడి ఫలించని ప్రతి తీగను నేను బయటకు విసిరి వేస్తాను. అది ఎండుతుంది, మనుషులు తొక్కుతారు, అగ్నిలో వేస్తారు, నశించిపోతుంది. అందుకే ప్రకటన గ్రంథంలోని కొన్ని సంఘాలతో అన్నమాట, ఏ నువ్వు జీవించుచున్నావన్న పేరైతే ఉంది కానీ నువ్వు మృతుడే. ప్రియులారా, ఇది ఆలోచన చేస్తే జాగ్రత్త వినండి. నా రక్షణను నేను ఇవాళ ధృవపరచుకోకుండా ఉంటే, నా రక్షణ నిశ్చయత కలిగి నేను ఉండకపోతే, అసలు రక్షించబడకుండా నేను మైకు పట్టుకుని ప్రసంగాలు దంచుతూ ఉంటే ఒక శవం ప్రసంగం దంచుతుంది అంటాడు ఆయన. ఒక శవం ప్రసంగం దంచుతుంది. మీరు అనొచ్చు గేట్ దగ్గర నిలబడి, ఏం ప్రసంగం చెప్పాలండి, నువ్వు ఏమి ఆ వేషధారివిరా అని దేవుడు అంటాడు. ఇద్దరికి చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి మారు మనసు లేని, రక్షణ లేని, రక్షణలో కొనసాగని పాస్టర్ యొక్క బోధ ఒక శవం చేస్తున్న బోధగా ఆయన లెక్కిస్తాడు. మారు మనసు లేని, నేటి రక్షణను కాపాడుకోని సంఘ పెద్దల యొక్క సంఘ పాలనను కొన్ని శవాలు కలిపి సంఘాన్ని నిర్వహిస్తున్నాయి అంటాడు ఆయన. మారు మనసు లేని తెల్లటి బట్టలు వేసుకున్న ఈ కోయిల్లో ఉన్నవాళ్ళు కొన్ని శవాలు కోయిల్లో రాగయుక్తంగా భావయుక్తంగా పాటలు పాడుతున్నాయి అంటాడు ఆయన. This is how God looks at it. కాబట్టి ప్రియులారా, let us not lose our identity, identity of salvation. ఇందులో వేరే ప్రత్యామ్నాయాలు లేవు. ఆయన మాటలు మింగలేదు, తడబడలేదు. మారు మనసు పొందకపోయిన మీరందరూ అలాగునే నశిస్తారు అని చెప్పాడు ఆయన. కాబట్టి ప్రియులారా, ఈ రక్షణను కాపాడుకుందాం. నేలలో మొక్కున్నట్టు, నీళ్ళలో చేపన్నట్టు మనం ప్రభువులో ఉందాం. ప్రభువులో ఉందాం అనగా దేవుని వాక్యములో అంటుకట్టుబడి ఉందాం, ప్రార్థనలో అంటుకట్టుబడి ఉందాం, సహవాసంలో అంటుకట్టుబడి ఉందాం, అర్పణలో అంటుకట్టుబడి ఉందాం, ఆరాధనలో అంటుకట్టుబడి ఉందాం, మిషన్స్ లో అంటుకట్టుబడి ఉందాం. ఇది మనము దేవునిలో ఉంటూ మన రక్షణను కాపాడుకోవడం అన్న అర్థం. ఒకవేళ మనలో పాపం ఎక్కడైనా పొడసూపినట్లయితే వెను వెంటనే పశ్చాత్తాపపడి తిరిగి మనము ప్రభుని యొద్దకు వస్తూ మన రక్షణ వస్త్రాలు కట్టుకున్న మురికిని మరలా దేవుని రక్తం చేత, ఆయన KRUPA చేత, ఆయన క్షమ చేత కడుక్కోవాలి. కడగమని దగ్గరికి వెళ్ళాలి. భక్తుడైన దావీదు, గొప్ప దావీదు, ప్రవక్త, రాజు అయినా సరే తాను పాపం చేసినప్పుడు తిరిగి మరలా ప్రభు దగ్గరికి వెళ్ళాడు. దేవా, నీ రక్షణ ఆనందమును నాకు మరల పుట్టించుము, నీ పరిశుద్ధ ఆత్మను నా యొద్ద నుండి తీసేయకుము. ఈ స్థితిలోనికి మనం రావాలి. మన రక్షణను తిరిగి చెక్ చేసుకుంటే మొక్క, హా నా వేళ్ళు నేల మీదే ఉన్నాయి, నేను బాగానే ఉన్నాను. ఏ నేను నీళ్ళలోనే ఈత ఈత కొడుతున్నాను, నేను బాగానే ఉన్నానని చెప్పనుకోవాలి. నేను క్రీస్తులోనే ఉన్నాను, నా రక్షణను పదిలంగా కాపాడుకుంటున్నానని ఒక విశ్వాసి అనుకోవాలి. మొదటిది రక్షణ గుర్తింపు. మొదటి దేవుని మాటలు విని ఆ చొప్పున చేయాలి. రెండోది రక్షణ గుర్తింపును కలిగి అందులో కొనసాగాలి. ఎందుకంటే ఆయన లోకంలో మనుషులకే రక్షకుడు కాదు, మరి విశేషముగా విశ్వాసులకును రక్షకుడును. రక్షణ మూడు కాలములకు సంబంధించింది. నిన్న పుడుంగుమని మనం మునిగేస్తే, లేదా చిలకరింపుతో బాప్తిస్మం అయిపోయింది, నేను సంఘ సభ్యుణ్ణి, నేను నిలవాలి, ఆ సభ్యత్వం కడుతున్నాను, కుదరదు. ఇవి ఏ సంఘమునకు ఇవి ప్రామాణికాలు కావు. ఇమాన్యుయల్ అయ్య గారు మాట్లాడుతూ, నేను ఒక సంఘానికి, సెంటినరీ బాప్టిస్ట్ సంఘానికి ఒక సంవత్సర కాలం పాటు పాస్టర్గా బ్రతిమలాడి బ్రతిమలాడి అడిగితే సరే వెళ్ళా. నేను వెళ్ళిన టైంలో వారికి ఎలక్షన్లు వచ్చాయి. ఆ ఎలక్షన్ టైంలో వారు ఎంత పాటి ఇంత పాటి ఆ మెంబరు ఆ లిస్టు తీసుకొచ్చారు. నేను అడిగాను వారిని, వీళ్ళందరూ మారు మనసు పొందారా? పెద్దల్ని. జవాబు లేదు. వీళ్ళందరూ బాప్తీసం పొందారా? జవాబు లేదు. మరేంటి, వీళ్ళు మెంబర్షిప్ కడుతున్నారు పాస్టర్ గారు, నెలవారీ మెంబర్షిప్ కడుతున్నారట, సంవత్సరంలో ఎక్కడ కనబడరట, ఎలక్షన్కి వాళ్ళు ప్రెసెంట్ అవుతారట. ఈ రెండు గ్రూపుల్లో ఎవరి వైపున వాడు కావాల్సి వస్తే వాడు గుర్తేసుకొని వాడు గెలిచేస్తాడు. ఇది కాదా ఎలక్షన్, సంఘ ఎలక్షన్ జరుగుతున్న తీరు? సంఘములో ఎవడు సభ్యుడు? డబ్బులు కట్టువాడు కాదు. సంఘములో ఎవడు సభ్యుడు? రక్షింపబడిన వాడే. వాడు రక్షించబడకపోతే ఈ గుడిలో ఉన్నాడేమో కానీ సంఘములో లేడు. జాగ్రత్తగా మనము ఆలోచించుకోవాల్సిన అవసరతలు ఉన్నాయి. అది రెండవ విషయం.